హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో ఆ శారీలోనే కలర్స్ చూపిస్తున్నానండి. పక్క పక్క party wear collection super highlight ఉన్నాయి శారీస్ అయితే. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆల్ ఓవర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్ షాప్ రావాలి అంటే వచ్చేసేయచ్చండి. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో ఉంటాము, రైల్వే రోడ్లో ఉంటుంది, అప్స్టేర్లో ఉంటుంది అనమాట మనది వచ్చేసి. మీరు వస్తాము అంటే వాట్సాప్ మెసేజ్ చేశారంటే లొకేషన్ షేర్ చేస్తాము. అండ్ షాప్ టైమింగ్స్ వచ్చేసి morning eleven to evening seven వరకు మాత్రమే మెసేజెస్ రిప్లై ఇవ్వబడుతుంది. Sundays and festivals no messages no calls అండి. డైరెక్ట్ షాప్ రావాలి అనుకునే వాళ్ళైతే morning ten to evening eight వరకు షాప్ ఓపెన్ ఉంటుంది. సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది, కానీ మెసేజెస్ మాత్రం రిప్లై ఇవ్వబడదు ఆ టైంలో. సో సో ఎవరైనా రావాలి అంటే డైరెక్ట్గా రావచ్చు. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తాను, తెలుసు కదా. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను ఏదైతే పెట్టుకున్నానో సేమ్ అదే నెక్ పీస్ చూపిస్తున్నాను అనమాట. ఇలా చూడొచ్చు నెక్ పీస్ ఎంత బాగుంది అని. అండ్ ఇయర్ రింగ్స్ గోల్డ్ కాదు అంటే అసలు ఎవ్వరూ నమ్మరండి, అంత బాగుంది. ఇలా చూడొచ్చు, మనకి సెట్ వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఎంత క్లాసీ ఉందో చూడొచ్చు. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అనమాట. కలర్ వెళ్తుంది, అలాంటి టెన్షన్ కూడా లేదు. గోల్డ్కి ఎక్కడ కూడా తీసిపోదండి, చాలా హైలైట్ లుక్. ఇక్కడ వచ్చేసి హ్యాంగింగ్ లా ఇచ్చేసాము, రూబీ అండ్ ఎమరాల్తో హైలైట్ చేసి ఇక్కడ మోనాలిసా బీడ్స్ అయితే హైలైట్ చేసాము. ఇక్కడ పోల్కి బాల్స్ అనమాట, ఇవన్నీ కూడా పోల్కి బాల్స్ హైలైట్ చేసాము. ఇక్కడ డిజైన్ చూడొచ్చండి ఎంత బాగుంది అని, డీటెయిలింగ్గా చాలా హైలైట్. ఇదంతా కట్టు డిజైన్, కటింగ్ డిజైన్ ఎంత హైలైట్ ఉంది దానికి తగ్గట్లుగా ఇయర్ రింగ్స్ కానీ సెట్ వైజ్ అయితే సూపర్ అనమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సో ఎవరికి కావాలి అన్న ఇలా స్క్రీన్ షాట్ చేయండి. మన దగ్గరే అరౌండ్ ఒక థర్టీ సిక్స్ పీసెస్ ఏమో ఉన్నాయి ప్రెసెంట్ ఇవి, అంతకంటే ఎక్కువ స్టాక్ అయితే లేదు. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇవి ఇప్పుడు నేను వేసుకున్న శారీలోనే సేమ్ శారీలోనే ఆనియన్ కలర్ చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ అయితే మూడు కలర్స్ అండి, total three colours super highlight ఉన్నాయి శారీస్ అన్ని కూడా. శారీ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ హైలైట్ అండి. శారీ క్లాత్ వచ్చేసి Jimmy Choo sarees, ఇప్పుడు ప్రెసెంట్ ఫుల్లీ ట్రెండింగ్ లో ఉన్న శారీస్, పక్కా పార్టీ వేర్, లైట్ వెయిట్, మనం ఎలా చెప్తే అలా ఉంటుంది శారీ వచ్చేసి. శారీ మొత్తం కూడా ఇదంతా జెరీ వీవింగ్ అండి, మొత్తం కూడా జెరీ వీవింగ్. దానికి ఇట్లాగా మొత్తం జర్కన్ స్టోన్స్ అనమాట. మనకి వెళ్ళడం అయితే అస్సలు ఉండదండి జర్కన్ స్టోన్. ఇలా చూడొచ్చు, నేను ఇలా లాగేస్తున్నాను కానీ అసలు వెళ్ళడం ఉండదన్నమాట, చాలా బాగుంది. అండ్ దానికి తగ్గట్లుగా శారీ మొత్తం కూడా మనకి ఏంటంటే దానికి తగ్గట్లుగా శారీ మొత్తం ఏంటంటే ఇలా జర్కన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అట్లానే ఇదంతా కూడా జెరీ వీవింగ్, చాలా బాగుంది. ఈ జెరీ వీవింగ్ లో కూడా మళ్ళీ జర్కన్స్ అయితే వచ్చున్నాయి, చాలా బాగుంది. బ్లౌజ్ కానీ శారీ కానీ సూపర్ హైలైట్ అన్నమాట. ఇదైతే మొత్తం శారీ మొత్తం మనకు వచ్చేసి ఇలా డిజైన్ వచ్చేస్తుంది.
ఇలా చూడొచ్చు, శారీ అంతా కూడా చాలా హైలైట్, బోర్డర్ కానీ డిజైన్ కానీ చాలా చాలా హైలైట్ ఉందండి. అండ్ హాఫ్ నుంచి ఏంటంటే కుచ్చుల దగ్గర మనకి ఇక్కడ హాఫ్ వరకు ఇలా మొత్తం డిజైన్ ఇచ్చేస్తున్నారు. ఇలా హాఫ్ వరకు, హాఫ్ నుంచి ఏంటంటే ఇలా ప్లెయిన్ ఇచ్చేసి కింద డిజైన్ వస్తుంది అనమాట. మనకి ఇక్కడ కుచ్చుల దగ్గర వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. సూపర్ అండి, పక్కా పక్కా Party wear collection అనమాట. క్లాత్ అయితే చాలా హైలైట్ ఉంది. Jimmy Choo ప్రెజెంట్ బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ అని చెప్పాలి. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు మనకి ఎంత మంచిగా ఇచ్చున్నారు అని. బ్లౌజ్ కి ఇక్కడ బార్డర్ ఇచ్చేస్తున్నారు మంచిగా హైలైట్ చేస్తూ సేమ్. అండ్ బ్లౌజ్ మొత్తం కూడా ఇలా బుటీస్ తో ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ పీస్ కూడా మనకి ఏంటంటే చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. అండ్ శారీ పన్నా కూడా అండి ఇంత పన్నా ఉందన్నమాట. సో దీన్ని బట్టి క్యాలిక్యులేట్ చేయొచ్చు మీరు హైట్ వైజ్ ఎంత ఏంటి అనేది. చాలా హైలైట్ ఉంది శారీ వచ్చేసి, సూపర్ హైలైట్ అండి. హాఫ్ వర్క్ ఇలాగా హాఫ్ నుంచి ఇలా మంచి హైలైట్ డిజైన్ ఇచ్చారు. అండ్ శారీ అయితే ఇలా హెవీ వర్క్ తోటి సూపర్ హైలైట్ ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఇదంతా చూడొచ్చు ఎలా వర్క్ వచ్చింది అనేది, సూపర్ హైలైట్ అండి శారీ వచ్చేసి. శారీ అయితే సూపర్ అండి, ఎవరు మిస్ అయ్యద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ స్కై బ్లూ అండి. స్కై బ్లూలో కూడా కొంచెం లైట్ కలరు, డార్క్ కాదు. ఈ Jimmy Choo sarees ఏంటంటే మరీ డార్క్ కలర్స్ అసలు రావు, ఎందుకంటే ఒకటి వచ్చేసి డార్క్ ఉన్నా ఇంకొకటి సిల్వర్ పోగు నేత కదా శారీ మొత్తం. సో అందువల్ల అది లైట్ అవుతుంది, లైట్గా కొంచెం. చాలా బాగుంది అనమాట, క్లాసీగా మంచిగా light sea blue colour, sky blue colour అని చెప్పాలి. దానికి తగ్గట్లు మంచిగా ఇలా సిల్వర్ కలర్ కాంబినేషన్ బార్డర్ కానీ శారీ కానీ చూడొచ్చు ఎంత హైలైట్ ఉంది అనేది. బార్డర్ అయితే వేరే లెవెల్ అండి, చూడొచ్చు ఎంత బాగుంది అని. దానికి తగ్గట్లుగా మంచిగా మళ్ళీ మనకి ఈ శారీకి మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు క్లాత్ సేమ్ కలర్ పైపింగ్ ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది అండ్ ఫ్రంట్ సైడ్ మాత్రం మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ సేమ్ కలర్ పైపింగ్ ఇచ్చేస్తున్నారు. శారీ సూపర్ హైలైట్ ఉంది, ఎక్సలెంట్ అండి. ఇక్కడ చూడండి ఎంత క్యూట్ ఉందో కదా, ఒకదానికి మించి ఒకటి ఉంది కలర్ అయితే, చాలా హైలైట్ కలర్స్ కలర్స్ అన్ని కూడాను. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది అనమాట. సేమ్ ఇలానే మంచిగా బార్డర్ తోటి హైలైట్ చేస్తున్నారు. బ్లౌజ్ కూడా సూపర్ ఉందండి, హెవీ లుక్ వచ్చేస్తుంది. నైట్ వేర్ పార్టీస్కి అయితే మన అమ్మాయి హైలైట్ అయిపోతాం, అంత బాగుంది. అండ్ శారీ చూడొచ్చు ఓవరాల్ గా సూపర్ సూపర్ హైలైట్ అండి. శారీ మొత్తం కూడా చాలా దగ్గరగా ఇచ్చున్నారు. ఈ బుటీ డిజైన్ అంతా కూడా ఇక్కడ వర్క్ వచ్చింది కదా, ఈ బుటీ డిజైన్ అంతా కూడా చాలా దగ్గరగా ఇచ్చున్నారు. మిడిల్లో మొత్తం కూడా జర్కన్స్ అంతా కూడా చూడొచ్చు, చాలా దగ్గరగా ఇచ్చున్నారు అనమాట. చాలా బాగుంది శారీ అయితే ఓవరాల్ గా బ్లౌజ్ కానీ శారీ కానీ సూపర్ హైలైట్ అనమాట. ఇలా మనం సింగిల్ పిన్ పెట్టుకున్న చూడండి లుక్ ఎంత బాగుంది కదా, చాలా క్లాసీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శారీ అండి. ఇది వచ్చేసి ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ శారీ అనమాట. అన్నీ కూడా సూపర్. జస్ట్ త్రీ కలర్స్ మాత్రమే వచ్చాయి క్యాట్లాగ్ లో. సో త్రీ కలర్స్ తీసుకొచ్చేసాను. చాలా వరకు అడుగుతున్నారు సింగిల్ కలర్ చూపిస్తే కలర్స్ చూపించవచ్చు కదా అని, అందుకనే కలర్స్ తీసుకొచ్చేసాను. Super highlight. And దాంతో పాటుగా మర్చిపోయాను కదా బ్యాంగిల్స్ చూపించడము. ఇలా మ్యాచింగ్ బ్యాంగిల్స్ కావాలి అన్న ఉన్నాయండి. ట్వెల్వ్ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్ పడుతుంది ఈ బ్యాంగిల్స్ అనమాట. Twelve bangles velvet bangles bangles వచ్చేసి ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు ఎంత క్లాసీ ఉన్నాయో కదా. నేనైతే సెవెంటీ రూపీస్ వచ్చేసి ఈ వెల్వెట్ బ్యాంగిల్స్ ఇది పెడతాను. మీకు ఎలా కావాలి అన్నా నేను ప్రొవైడ్ చేస్తాను అనమాట. అండ్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా హైలైట్. నేను ప్రజెంట్ వేసుకున్న శారీని ఇలా చూడొచ్చు ఎంత బాగుంది లుక్ వైజ్ అనేది. అందులో కూర్చుని నిలబడ్డం కానీ చాలా చాలా బాగుందండి శారీ వచ్చేసి. అండ్ ఇలా వస్తుంది మొత్తం కూడా. దీనికి తగ్గట్లుగా మంచిగా బ్లౌజ్ అయితే మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు వాళ్ళే. మళ్ళీ దీనికి వర్క్ వేయించాలి ఇలాంటి టెన్షన్ ఏం లేదు. చాలా బాగా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చున్నారు, చాలా హైలైట్ అవుతుంది బ్లౌజ్ కూడా మనకి. అండ్ శారీ వచ్చేసి ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్నా, నేను పెట్టుకున్నట్టు ప్లీట్స్ పెట్టుకున్నా చాలా బాగుంది శారీ వచ్చేసి. చాలా బాగా హైలైట్ అవుతుందండి, చూడొచ్చు, చాలా హైలైట్ అవుతుంది. సో ఈ రోజు కలెక్షన్లో మీకు ఏ శారీ కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.